హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకోసం నేనైతే ఈరోజు చక్కటి వీడియోతో వచ్చేసాను. అదేంటంటే బాదుషా ఎలా ప్రిపేర్ చేసుకోవాలని. ఇదిగోండి, నేనైతే ఇక్కడ ఒక 250 ml గోధుమ పిండి అయితే తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఉప్పు, బేకింగ్ పౌడర్, ఇంకా కాస్త నెయ్యి, వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చపాతీ ముద్దల్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక అవి కాసేపు ఒక ముద్దని బాగా ఒక అరగంట సేపు నాననివ్వాలి. నానితేనే మనకి బాదుషాలు అనేవి పొంగుతూ ఉబ్బుతూ వస్తాయన్నమాట. లేకపోతే అవి చక్కగా రావు. ఇదిగోండి చూడండి, నేను కలిపే విధంగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక వాటిని చపాతీలు చేసుకుంటాం కదా, అలాంటి ముద్దలన్నీ రౌండ్గా తీసుకొని బాల్స్లా చేసుకొని దాన్ని మనం నూనెలో డీప్ ఫ్రై చేసుకున్నాక ఒక పక్కనే మనం షుగర్ సిరప్ని కూడా పెడతామండి. సేమ్ 2 కప్పులు గోధుమ పిండికి 2 కప్పులు షుగర్ సిరప్, కొంచెం నీళ్ళు వేసుకొని కొంచెం ఎలాచి పౌడర్ వేసుకొని షుగర్ పాకం వచ్చేలా ఉంచుకున్న తర్వాత ఈ డీప్ ఫ్రై చేసిన ఈ బాదుషాలని తీసి దాంట్లో వేసేయడమే. అంతే, మనకి ఎంతో టేస్టీ అండ్ రుచిగా ఉండే బాదుషాలు అయితే రెడీ అయిపోతాయి.